జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మాఘపురాణంలో ఇరవై ఏడవ అధ్యాయం రాజకుమారుని పూజ శ్రీహరి అనుగ్రహం గురించి తెలుసుకోబోతున్నాం. సులక్షణ మహారాజు గర్భవతి యొక్క తన భార్య ఏమైనదో అని తెలియకొనుకొనని సేవకులను పంపెను, వెతికించెను. కానీ ఆమె జాడ తెలియలేదు. నిరాశపడి ఊరుకుండును. అడవిలో నున్నటువంటి రాజకుమారుడు పూర్వనందుల వలె శ్రీహరినామస్మరణ చేయుచు పశుపక్ష్యాదులతో మైత్రి చేయుచుండును. తల్లి, తండ్రి, తాత, సోదరుడి ఇట్టి బంధువులు ఎరగడు. కే కేవలము శ్రీహరి నామోచ్చరణమును శ్రీహరి పూజ వానికి నిత్యకృత్యములు అయిను. శ్రీహరి దర్శనము కలగలేదు అని విచారము వానికి కలిగెను. ఆయనను శ్రీమన్నారాయణ స్మరణ మానలేదు. ఒకనాడు ఆకాశవాణి మాఘస్నాన వ్రతమును ఆచరింపమని వానికి చెప్పెను. రాజకుమారుడు ఆకాశవాణి చెప్పినటువంటి మాటలను అనుసరించి మాఘస్నాన పూజ మున్నగున వానిని ప్రారంభించెను. మాఘ శుక్ల చతుర్దశి నాడు రాజకుమారుని పూజాంతమును శ్రీహరి వానికి దివ్య దర్శనము ఇచ్చెను. శుభమున కలిగించు బాహుముల్లో ఆ బాలుని కౌగులించుకుని, ఓ బాలక, నా భక్తుడు అయిన నీకు వరమునిత్తును, కోరుకోమని పలికెను. బాలుడు నాకు నీ పాద సాన్నిధ్యమును చిరకాలమును అనుగ్రహింపమని కోరెను. శ్రీహరి, బాలక, నీవు రాజువై ఈ భూమిని చిరకాలము పాలింపుము. మాఘమాస వ్రతము మానుకో. పుత్ర పౌత్ర సమృద్ధి సంపదలు భోగభాగ్యములను పొందుము. నీవిప్పుడు నీ తండ్రి వద్దకు పొమ్ము. రాజువై చిరకాలము కీర్తి సర్వసంపదలను సర్వ సమృద్ధులను సర్వసుఖములను అనుభవింపుము. మాఘమాస వ్రతమును మాత్రము విడవకు చేయు. ఆ తర్వాత నా సన్నిధ్యాన్ని చేరుమని పలికెను. అచటనున్న సునందుడును వానిని పిలిపించి రాజకుమారుని వాని తండ్రి వద్దకు చేర్చమని చెప్పెను. సపరివారముగా అంతరార్థమును. సునందుడు రాజకుమారుణ్ణి తీసుకుని సులక్షణ మహారాజు వద్దకు వెళ్ళెను. రాజకుమారుని పూర్వ వృత్తాంతమును శ్రీహరి అనుగ్రహమును వానికి వివరించెను. పుత్రుని వానికి అప్పగించెను. తన స్థానమును తాను పోయెను.
సులక్షణ మహారాజు ఆశ్చర్యమును ఆనందమును పొందెను. కుమారునకు సుధర్ముడు అనే పేరుడు బాలుడు విద్యా బుద్ధులను పొంది పెద్దవాడైన తర్వాత వానిని తన విశాల సామ్రాజ్యమునకు ప్రభువును చేసెను. వృద్ధుడైన సులక్షణుడు భార్యలతో వనమును కేగెను. వానప్రస్తావన స్వీకరించి కొంతకాలమునకు మరణించెను. వాని భార్యలను సమాగమునుగా చేసి పరలోకమునకు భర్తను అనుసరించి తరలిరి. సుధర్ముడు భక్తితో తండ్రికి తల్లుకు శ్రద్ధతో శ్రాద్ధకర్మలు ఆచరించెను. సుధర్మును తగిన రాజకన్యను వివాహమాడెను. ధర్మయుక్తుయగు ప్రజారంజకముయగు చిరకాలము రాజ్యపాలన పాలించుచు పుత్రులను పౌత్రులను పెక్కుమందిని పొందెను. అప్పుడెప్పుడును మాఘమాస వ్రతమును మానలేదు. పుత్రులతోనూ మనములతోనూ భార్యలతోనూ కలిసి జీవించుచున్నంత వరకు మాఘమాస వ్రతమును ఆచరించును. తుదకు కుమారులకు రాజ్యమును ఇచ్చి శ్రీహరి సాన్నిధ్యమును చేరును. జాహ్నముని ప్రతి జీవయము తప్పక మాఘమాస వ్రతమును తప్పక విడవక ఆచరింపవలెనని, అట్లా చేసిన వారు శ్రీహరి భక్తులు ఎట్టే భయము నుండదని ఈ వృత్తాంతమును వినినవాడు విష్ణు భక్తుడై మాఘమాస వ్రతమును ఆచరించి విష్ణుప్రియుడై ఇహపరలోక సుఖములను ఉంది శ్రీహరి సాన్నిధ్యాన్ని అందును, సందేహము వలదు అని జాహ్నముని గృత్సమద మహర్షికి చెప్పును. ఇది మాఘపురాణం ఇరవై ఏడవ అధ్యాయం సంపూర్ణం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. శుభం, జై హింద్.